Hi friends, welcome to Khammam truck vlogs. So ఈరోజైతే మనం <clears throat> ఆటోనగర్కి వచ్చాను. ఆటోనగర్లో మన బండికి అయితే హెడ్ లైట్లు రావట్లేదని ఆటోనగర్కి వచ్చాను. సో హెడ్ లైట్లు అయితే తీసుకొచ్చాను. హెడ్ లైట్లు అయితే మొత్తం తీసుకొచ్చాను. సో చూస్తున్నారు కదా, హెడ్ లైట్లు, అలాగే సైడు బ్యాక్ సైడు పార్కింగ్ లైట్లు, అలాగే మన పైన క్యాబిన్ లైట్లు, అలాగే లాకు, ఇవన్నీ తీసుకొచ్చాను. సో మనమైతే ఈరోజు బండి పని చేయించుకొని రేపైతే మనం లోడ్ పెట్టేసుకుందాం బండికి. సో ఈరోజు ఏంటంటే అలానే పికప్, బండికి పికప్ కూడా తొందరగా లేవట్లేదు. సో ఇదివరకు ఆల్రెడీ స్పిన్నర్లను క్లచ్ ప్లేట్ వేయించాను, అయినా కానీ బండి పికప్ లేవట్లేదు. సో మనమైతే ఇక్కడ పని అయిపోయిన తర్వాత, లైట్లో మొత్తం పని అయిపోయిన తర్వాత ఎఫ్సై గూడెం రాంబాబు అన్న దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళిపోయి మనమైతే బండి పని చేయించుకుందాం. చేయించుకొని రేపైతే లోడ్.